సమస్యల పరిష్కారమే కాకుండా విద్యార్థుల్లో కూడా నైపుణ్యం పెంపొందించిన తపనతో మా PRTU సంఘం గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు ఈరోజు సుమారు మరి మన ఐఏఎస్ నర్సీపట్నం నుంచి వచ్చిన ఐఏఎస్ మౌలి భరద్వాజ్ గారు మన కాంపిటీషన్స్లో చురుగ్గా పాల్గొనేవారు, క్విజ్లో కానీ డిబేట్స్లో కానీ. అదేవిధంగా మొన్న మరి ఢిల్లీలో జరిగిన మరి పార్లమెంట్ బెస్ట్ యూత్ పార్లమెంటరీగా మన డిబేట్లో లాస్య ప్రియ అని అమ్మాయి డిబేట్లో ప్రతి సంవత్సరం ఫస్ట్ వచ్చింది. అమ్మాయి ఇవాళ ఢిల్లీలో మరి best parliament youth parliament award కూడా తీసుకుంది. ఆమె ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది, నర్సీపట్నంలో PRTU సంఘం పెట్టే కాంపిటీషన్లో నేను పార్టిసిపేట్ చేయడం వల్ల ఈరోజు నేను ఈ అవార్డు రావడానికి కారణం అని చెప్పి ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. ఇలాగా మరి మనం ప్రతి సంవత్సరం కూడా బెస్ట్ పెర్ఫామ్ చేసిన బాలలకి ప్రతి సంవత్సరం కూడా మనం ఫెలిసిటేట్ చేస్తుంటాం. అలాగా మరి సినీ సంగీత కళాకారులు చాలామంది ఈరోజు నర్సీపట్నంకి హైదరాబాద్ తీసుకొచ్చి మరి వాళ్ళందరూ కూడా ప్రతిభకి సత్కారం చేయడం జరిగింది. వాళ్ళు ఇవాళ బాహుబలి లాంటి పెద్ద పెద్ద సినిమాల్లో వాళ్ళ సింగర్స్గా కూడా ఈరోజు ఉన్నారంటే మరి PRTU ఆ విధంగా బాలల నైపుణ్యాన్ని కృషి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి పిలవగానే వచ్చిన సురేంద్ర గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
కార్యక్రమాన్ని ఉద్దేశించి నర్సీపట్నం మున్సిపల్.
అందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. చాలా మంచి కార్యక్రమం, ఇది నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. ఒక ప్రత్యేకించి ఏ యొక్క లాభాపేక్ష లేకుండా పిల్లలకి ఈ యొక్క బాలల దినోత్సవం సందర్భంగా వాళ్ళలో దాగి ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసి ప్రజలందరికీ తెలియజేయడానికి గత 20 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపట్టినటువంటి PRTU సంఘాన్ని ప్రత్యేకించి మనం అభినందించాలి. దానికి ముఖ్య కారకులు గోపినాథ్ గారు. చాలామంది చెప్తారు గోపినాథ్ గారి గురించి, ఏదైనా కార్యక్రమం చేయాలంటే.